పసిడి ధరలు దూసుకెళ్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకుంటున్న పరిణామాలతో బంగారం, వెండి ధరలు భారీగా పెరుగుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా స్వచ్ఛమైన పసిడి ధర ఏకంగా 1,40,000 మార్కుకు చేరుకుంది. వారం రోజుల్లోనే బంగారం ధర దాదాపు 4,000 వరకు పెరిగింది. అయితే అంతర్జాతీయంగా పసిడి ధరలు భారీగా పెరుగుతుండటంతో దేశీయంగా కూడా పెరుగుతున్నాయని నిపుణులు తెలిపారు. డిసెంబర్ 25 గురువారం కూడా బంగారం, వెండి ధరలు పెరిగాయి. ఇవాళ 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 320 రూపాయలు పెరిగి 1,39,250 రూపాయలకు చేరింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 300 రూపాయలు పెరిగి 1,27,650 రూపాయలకు చేరింది. కేజీ వెండిపై 1000 రూపాయలు పెరిగి 2,45,000 రూపాయలు పలుకుతోంది. ఢిల్లీ, ముంబై, కోల్కతాలో 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేటు 1,39,520 రూపాయలు, 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 1,27,650 రూపాయలు పలుకుతోంది. చెన్నైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,39,860 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,28,200గా ఉంది. తెలుగు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,39,520 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,27,650 రూపాయలు పలుకుతోంది. కేజీ వెండి ధర 2,45,000గా ఉంది. ఈ ధరలు మధ్యాహ్నం 1 గంటకు నమోదైనవి. ఇవి తరువాత పెరగవచ్చు, తగ్గవచ్చు. బంగారం కొనడానికి వెళ్లే ముందు మరోసారి ధరలు చెక్ చేసుకుంటే మంచిది.